హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తే మన ఛానల్ ఇంకొంత ముందుకు రీచ్ అవుతుంది. సో ఇవాల్టి వీడియో ఏంటంటే, నిన్న మొన్న నేను మీకు లైవ్లో వచ్చి ఉంటే వాళ్ళకి తెలుస్తుంది, జలుబు చేసింది బాగా, కొంచెం నోరంతా ఎట్లనో చప్పచప్పగా ఉందనేసి నేను ఏం చేసిందంటే కారం, ఉప్పు, నూనె, కొద్దిగా నిమ్మకాయ ఒక చెక్క నిమ్మకాయ పిండుకున్నానండి. నిజంగా లిటరలీ చెప్తున్నా, అసలు ఎంత టేస్ట్గా ఉందంటే దాని మీదకి ఏది అంత పనికిరాదు, అంత టేస్ట్గా పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంది. చూసారా ఎంత బాగుందో, అసలు చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా నేను తింటా అంటే మీకు ఎలా అనిపించింది ఏంటనేది కమెంట్ చేయండి. మీకు కూడా తినాలనిపించిందా లేదా అని కూడా కమెంట్ చేయండి. ఒక్క నిమ్మకాయ చెక్క పిండుకుంటే అబ్బా ఎంత పుల్ల పుల్లగా సూపర్ టేస్ట్గా అసలు నిజంగా మస్తు ఉన్నది. ఎందుకో నాకు అప్పుడప్పుడు అట్లా తినాలనిపిస్తుంది. సో నేను ఒక్కదాన్నే తింటాను, ఎవ్వరు తినరు ఇంట్లో. మా ఆయన అట్లా తినడు, ఆయనకి కూరలే కావాలి. అట్లని ఇవాళ మా ఇంట్లో కూర లేదని కాదు, మా ఇంట్లో కూర ఉన్నది, ఆలు కర్రీ వండిన నేను. కాకపోతే నాకు ఇట్లా తినాలనిపిస్తుంది అనేసి నేను ఉప్పు, కారం, నూనె, ఒక నిమ్మకాయ పిండుకొని అయితే మంచిగా కలుపుకుంటున్నా. దీంట్లోకి ఇంకా అది ఆనియన్ ఉంటే సూపర్ ఉంటుంది. ఆనియన్ ఉందంటే అబ్బా ఎంత టేస్ట్గా ఉంటుంది అంటే అంత టేస్ట్గా ఉంటుంది. నేను దీంట్లోకి బెండకాయ ఫ్రై నంచుకున్నా. నిన్న చపాతీలకు చేసిన అన్న కదా బెండకాయ ఫ్రై, అది నంచుకోవడానికి అయితే పెట్టుకున్నా. సో చూడండి మంచిగా కలుపుకొని పెట్టేసుకున్నా, ప్లేట్ నిండా ఇట్లా స్ప్రెడ్ చేసిన. సో దీని టైటిల్ వచ్చేసి కారపొడి మండి అని పెడదాం అనుకుంటున్నా. సో చాలా బాగుంది, సూపర్ టేస్ట్గా ఉంది. మీలో ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇంకా దీంట్లో ఫ్రెష్గా అప్పుడే నూరిన అల్లం పేస్ట్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అప్పుడే నూరిన అల్లం పేస్ట్ వేస్తే నిజంగా చికెన్ లెక్క ఉంటుంది, ఆ ఫ్లేవర్ అట్లా వస్తుంది, స్మెల్. ఒకసారి ట్రై చేయండి, ఒకసారి నార్మల్గా ట్రై చేయండి. సో సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. నాకు ఎందుకో అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది ఇట్లా, ఎందుకంటే చిన్నప్పుడు ఎక్కువ కొంచెం పరిస్థితులు బాగాలేనప్పుడు ఇట్లా కారం వేసుకొని తినుడు చాలామందికి చాలా ఇండ్లల్లో అలవాటు అయ్యే ఉంటుంది. సో అదే మా ఇంట్లో కూడా కొంచెం అప్పుడప్పుడు జరిగేది. సో అట్లా కారం వేసుకొని అట్లా తిన్నప్పుడు చాలా మంచిగా అనిపించేది. చిన్నప్పుడు ఏమో కానీ కొంచెం ఒక స్కూలు కాలేజీలో వచ్చినప్పుడు కొద్దిగా అప్పుడప్పుడు ఏదన్నా కూరలు లేకపోతే కారపొడి వేసుకొని తినేది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో అది మేబీ నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది, చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసింది ఈరోజు. సూపర్ టేస్ట్గా ఉంది. ఒక అన్నం తినుకుంటేనే అన్నం తమ్నైల్స్కి కూడా స్టిల్స్ ఇచ్చుకుంటాను నాకు నేనే. మరి ఎవరు తీస్తారు, ఎవరు తీయరు కదా, స్టాండ్ పెట్టుకొని తమ్నైల్స్కి స్టిల్స్ ఇచ్చుకుంటా తింటున్నా, ఎందుకంటే తమ్నైల్స్కి స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అనేసి.
సో చిన్నప్పుడు అయితే గుర్తు చేసింది. ఇంకా అందులో నాకు ఏంటంటే ఎక్కువ కిచిడి, స్కూల్లో పప్పన్నం పెట్టేది కిచిడి. మాది రామచంద్ర గర్ల్స్ హై స్కూలు. దాంట్లో అంటే కొంచెం కొంచెం కొద్దిగా లైట్గా ఫీజు కట్టాలి, ఎయిడెడ్ స్కూల్ అంటారు చూడండి అట్లా. సో దాంట్లో మాకు అన్నం పెట్టేది. అంటే డైలీ అన్నము బుక్సే గవర్నమెంట్ నుంచి వచ్చేటి అని చెప్పేవాళ్ళు వాళ్ళు. మరి మేబీ అది ఎంతవరకు నిజమో కరెక్టో మాకైతే తెలియదు. సో మాకైతే డైలీ రైస్ అదే అన్నం పెట్టేది, డైలీ పప్పు, డైలీ పప్పు, పప్పుచారు, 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 పప్పుచారు మీద విరక్తి వచ్చేసింది అక్కడ తిని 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 తిని. కానీ వాళ్ళు ఇప్పుడు మేము ఇంట్లో చేసుకున్న, మా మమ్మీ చేసినా కానీ ఇప్పుడు మనం చేసుకున్నంత టేస్ట్గా అయితే వాళ్ళు చేయలేదు. సో ఇప్పుడు మేము చేసుకున్న దాంట్లో నాకు పప్పుచారు ఫేవరెట్. మంచిగా ఉంటుంది పప్పుచారు, నేను మస్తు చేసుకుంటా. మంచిగా మునక్కాయలు వేసి చేస్తే సూపర్ టేస్ట్గా వస్తుంది. వాళ్ళంతా మంచిగా చేయకపోయేది. సో అసలు మంచిగా అనిపించకపోయేది. ఇంకా అందులో అదేంటి కిచిడి అని పెట్టేది, పప్పు అన్నము, పప్పు మిక్స్డ్ వేసేసి బగారా లెక్క చేసేది, సూపర్ ఉండేది తెలుసా. అది అయితే నాకు చాలా ఇష్టం. కిచిడి పెట్టినప్పుడు అయితే అస్సలు మిస్ చేసుకోను నేను. నేను అసలు ఒక్కరోజు కూడా స్కూల్కి అబ్సెంట్ అయ్యేదాన్ని కాదు. సో కిచిడి పెట్టినప్పుడు అయితే అస్సలు మిస్ చేసుకోను, ఖచ్చితంగా కిచిడి తినేది. ఆ కిచిడీలోకి పచ్చిపులుసు చేసేది, అబ్బా నిజంగా మస్తు ఉండేది. మాకు అందులో మళ్ళీ స్పెషల్ క్లాసులు ఉన్నప్పుడు సాయంత్రం పూట కూడా మేడం కిచిడి చేపించేది. ఎందుకంటే సాయంత్రం చాలాసేపు 7 వరకు ఉంటాం కదా మేము 10th క్లాస్లో అప్పుడు. అప్పుడు సాయంత్రం కూడా కిచిడి చేసేది, అప్పుడు కూడా తినేది. అసలు ఎంత బాగుండేదంటే ఇంకా మేము మళ్ళీ అందులో పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, అదే ఇదో ఎవరో ఒకరు తెచ్చేది. ఆ తెచ్చింది అందరం తలా ఇంత వేసుకొని ఆ పచ్చి పులుసులో ఆ కిచిడి అన్నం తింటే అబ్బా నిజంగా లైఫ్లో మర్చిపోలేను, అంత మంచిగా ఉండేది. సో ఇవాళ నేను అన్నం తినేది మీకు వీడియో పెడుతున్నా. రోజు వ్లాగ్స్ ఎక్కువ బోరింగ్ అయిపోతున్నాయి అనేసి, ఏముంటుంది ఆ కర్రీస్ ప్రిపేర్ చేసుడు అదే ఎక్కువ బోరింగ్ అవుతుంది అనేసి ఇవాళ కొంచెం డిఫరెంట్గా చేద్దామనేసి, ఎట్లాగో నాకు కూడా కారపొడి తినాలనిపిస్తుంది, కారం పొడి అంటే కారం అన్నం తినాలనిపిస్తుంది అనేసి, అట్లా నేను ఎక్కువ ఇది కొంచెం ఎర్రెర్రగా లేదు, ఎందుకంటే మనము ఇది మేము పట్టించింది, మేము సొంతంగా మిరపకాయలు కొనుక్కొని పట్టించుకున్నాం. సో బయట ప్యాకెట్స్లలో కొనే దాంట్లో ఏంటంటే కలర్ కొంచెమన్నా వాళ్ళు, ఎందుకంటే రెడ్డిష్గా కనపడడానికి కలర్ కొంచెమన్నా యాడ్ చేస్తారు. మనం ఇంట్లో కొనుక్కునే దానికి మనం ఎందుకు యాడ్ చేసుకుంటాం. అట్లా కొంచెం మా కూరలు కూడా కొద్దిగా కలర్ఫుల్గా కనపడవు కారం వేయంగానే.
నేను కరానీ కారము ఇంతకుముందు కరానీ కారం వాడేది, ఇప్పుడు పట్టించింది తీసుకుంటాను. అంటే అయిపోయినాక కరానీ కారమే వాడతా. ఆ కరానీ కారం కూరలో వేసినప్పుడైతే కొంచెం కొద్దిగా వేసినా కూడా రెడ్డిష్గా కనపడేది కూర. కారం కూడా బాగుండేది. కరానీ కారంలో నెంబర్ 1 the best కారం అంటే కరానీ కారమే. నేను అదే వాడతాను. మనము కొనుక్కోలేక ఇది పట్టించుకోలేని టైం లేనప్పుడు ఆ కరానీ కారం వాడితే బాగుంటుంది, మంచిగా కారంగా ఉంటుంది. కాకపోతే కొంచెమైనా కలర్ యాడ్ చేస్తారు కావచ్చు. నేను కర్రీలో వేసినప్పుడు కొంచెం రెడ్డిష్గా బాగా కొద్దిగా వేయంగానే రెడ్డిష్గా కనపడేది. ఇప్పుడు అట్లా కాదు, కొంచెం వేసినా కూడా అసలు రెడ్గా కనపడట్లేదు కారము. అంటే కొంచెం ఎక్కువ వేసినా కూడా రెడ్ కనబడట్లేదు. సో పసుపు కూడా నేను కరానీ పసుపే వాడతా. పసుపు పట్టించుకుంటాం, లేకపోతే టైం లేనప్పుడు కరానీ పసుపు ప్యాకెట్సే వాడతా. మంచిగా ఉంటాయి, బాగా అనిపిస్తాయి, కారం కూడా బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను పట్టించింది తీసుకున్నా కాబట్టి చాలా టేస్ట్గా ఉంది. సో ఇంకా నాకు ఇక ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి కొంచెం పట్టియలేకుండా లాస్ట్ ఒక 2 బుక్కలు అయితే పట్టించేసిన. చాలా టేస్ట్గా మస్తు ఉంటుంది కర్రీ అది. ఇది దీంట్లోకి ఇంకా మనం ఎట్లా అంటే చపాతీలోకి కారం, ఉప్పు, నూనె కలుపుకొని, అదే ఉల్లిగడ్డలు కలుపుకొని చపాతీ పెట్టుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఒకసారి అట్లా కూడా ట్రై చేయండి. అట్లా ట్రై చేయని వాళ్ళు ఎప్పుడైనా ఇప్పుడైతే నా దగ్గర అసలు ఆనియన్స్ లేవు, లేకుంటే నేను ఆనియన్ కంపల్సరీ కారపొడితో తింటా అంటే ఆనియన్ కంపల్సరీ పక్కకు పెట్టుకుంటా. సో ఆనియన్ లేదు, నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ పిండేసుకున్నా. అసలు నిమ్మకాయ పిండుకోకుండా కూడా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇవాళ నేను తిన్న కారపొడి అన్నంతో నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తు చేసుకున్న స్కూల్లో జ్ఞాపకాలు. సో ఇదేనండి ఇవాళ వీడియో. అంటే మా యూజ్ లేని వీడియో పెట్టేసింది, తిన్నది ఎవరికి కావాలి, ఎవరికి అవసరం ఉన్నది అని అనుకోకండి. అంటే మనకి మన దగ్గర ఎప్పుడు డబ్బులు లేనప్పుడు టైంలో కూరగాయలు లేకున్నా కూడా ఇట్లా కారం అన్నం వేసుకొని కొంచెం కారపొడి వేసుకొని ఉప్పు నూనె వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. అట్లా అదొక యూస్ఫుల్. మళ్ళీ ఏదన్నా నోరు బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కానీ జలుబు చేసినప్పుడు కూడా చాలా బాగుంటుంది. అందుకనే కొంచెం మీకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది. సో ఈ యూజ్లెస్ వీడియో పెట్టిందని అసలు అనుకోకండి. రోజు వ్లాగ్స్ పెడితేనే ఏం బాగుంటుంది అనేసి ఇవాళ నేను ఇట్లా ఇట్లా నోరు మంచిగా సప్పగున్న వాళ్ళకి టేస్ట్గా ఉంటుంది అనేసి ఇట్లా ఆలోచించి ఇది పెట్టాను. సో తప్పకుండా దీన్నైతే నెగిటివ్గా తీసుకోకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మేము ముందుకు వస్తాను. ఓకేనా? ఇదే ఇక ఇవాళ వీడియో. మీకేమనిపించింది కారం అన్నం? మీ అందరికీ నా వీడియో చూడంగానే తినాలనిపించిందో లేదో కూడా కమెంట్ చేయండి. ఓకేనా? బాయ్.